ఇది నిన్న రాత్రి జగన్మోహన్ రెడ్డి మీద రాయిదాడి జరిగింది కదా! దాన్ని మీరు ఏమంటారు?
నేనేముంది కావాలని చేయించుకుంటున్నాడని చెప్పేసి అని వైసీపీ నాయకులే చెప్పారు.
ఆ!
జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే రాయిచు కొట్టారో ఆ దాడి ఏదైతే ఉందో అది కావాలని చెప్పి చేయించుకున్నాడని చెప్పేసి అని వైసీపీ నాయకులే చెప్తున్నారు. నేను చెప్పేది ఉంది అందులో, వినిపించనా?
వినిపించు.
సరే,
పర్యటనకి
మా కొడాలి నాని
ఆ!
కొడాలి నాని మాటలే వినిపిస్తాను నీకు, ఎవరి మాటలే వినిపిస్తాను సరేనా?
సరే.
వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసాడండి ఈ మీదకి, నేను చంపేద్దామని చెప్పి. ఎంత ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడు ఇసురుతాడు? పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు వేయించుకోవటం.
పావురమా పెట్టా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాయితో కొట్టి చచ్చిపోతానికి కొడాలి నాని చెప్పిందేనా?
అవును.
మరి వాళ్ళే చెప్తున్నారు ఓ పక్కన ఇదంతా ప్రీ ప్లాన్డ్ కావాలని చెప్పి చేయించుకున్నాడు అని చెప్పేసి అని. ఇంక జనం నమ్ముతారా? సాక్షి సంగతి వదిలేసే, సాక్షిలు అలాగే ఎడుతూ ఉంటారు.
నమ్మరుగా.
ఇప్పుడైనా సరే మాట్లాడాలని చెప్పేసి అని ఏదో మాట్లాడతారు, కానీ కొడాలి నాని పాపం ఏదో ఉన్నా కానీ వాస్తవం చెప్పేస్తాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాడు. క్లియర్గా చెప్పలే ఇప్పుడు.
చెప్పాడుగా.
మరి చిన్న గులకరైతే కొడితే చచ్చిపోతాడు మనిషి. ఏ నేను చెప్పట్లే, ఇది కొడాలి నాని చెప్పింది, మళ్ళీ నేను చెప్పాను అనుకునేరు. ఇలాంటి ఆనిముత్యాలు ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి మీదకి సామాన్య కార్యకర్త ఎవడైనా సరే అంతమంది సెక్యూరిటీ ముందు కావచ్చు, లేదంటే అంతమంది కార్యకర్తల మధ్య నించొని జగన్మోహన్ రెడ్డి పైకి రాయేసే సాహసం ఎవడైనా చేస్తాడా?
ఎవరు చేయరుగా.
ఎవడైనా చేస్తాడా?
చేయరుగా.
చేయుడు. మరి అది ప్రీ ప్లాన్డ్గా చేయించుకున్న దాడి కదా, కావాలని కదా, అదొక ఎలక్షన్ స్టంట్ మాట.
అంతేగా.
రెండు వేల పంతొమ్మిది ముందు కోడికత్తి, బాబాయ్ గొడ్డల పోటు, ఈ రెండు బాగా వాడుకున్నాడు. ఈ ఎలక్షన్ కూడా ఎలాగో వచ్చింది, ఇప్పుడు రాయిచ్చి కొట్టించుకున్నాడు. మాట్లాడితే కన్ను పోదును ప్రాణం పోదును అని చెప్పేసి అదొక డ్రామా, సింపతి. ఆల్రెడీ కోడికత్తి డ్రామాతోనే జనాలు అందరికీ కూడా అర్థమైపోయింది, అలాగే అంటూ ఉంటారు, అలాగే చేస్తూ ఉంటారు అని చెప్పేసి అని. ఇప్పుడు లేడు మాట. ఒక వారం రోజులు బయటికి రాడు తెలుసా నీకు ఈ విషయం?
హ్మ్. అవును.
ఒక వారం రోజులు బయటికి రాడు. ఇంకా ఏదైనా కొడాలి నాని thanks అన్న మాట, ఉన్న మాట చెప్పు, వాస్తవాలు చెప్పు.